హలో ఫ్రెండ్స్, నర్సరీకి వెళ్ళామండి. అక్కడ క్రోటన్ మొక్కలు ఏవైనా రెండు రకాలు తీసుకుందామని చెప్పి ఆ కాస్ట్కి అయితే భయపడి తీసుకోవాలో వద్దో అని చెప్పేసి చాలా ఆలోచించి క్రోటన్ మొక్కలు వద్దని చెప్పేసి ఫ్లవర్స్ తీసుకున్నామండి. రోజ్ ఫ్లవర్స్, గులాబీ మొక్క అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసేసి మల్లె అంటూ. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, కాకపోతే కాస్ట్ చాలా ఎక్కువ చెప్తున్నారు. అందుకని చాలా రకాలు తీసుకుందామని చెప్పి కూడా మేము రెండు మూడు రకాలు తీసుకొని వచ్చేసామండి. ఇంటి దగ్గర ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాము. ఇవి వాటర్ స్ప్రే చేసేవి అన్ని రకాలు ఉన్నాయండి వాళ్ళ దగ్గర. ఎరువు మందు, కాయల చెట్లు, ఇంకా పూల చెట్లు, క్రోటన్ మొక్కలు అన్నీ ఉన్నాయి. ఏం తీసుకోవాలనేది నాకైతే అర్థం కాలేదు. నేనైతే బ్యాంబో ట్రీ ఒకటి తీసుకున్నాను. ఇంకా ఉసిరి మొక్క ఉంటే మంచిది అంటున్నారు కాబట్టి ఒక ఉసిరి మొక్క తీసుకున్నాను. ఇంకా వామాకు మొక్క ఉంటుంది కదా, అదొకటి తీసుకున్నాను. మనీ ప్లాంట్ మా ఇంట్లో ఆల్రెడీ మనీ ప్లాంట్ అయితే ఉందండి. రోజ్ ఫ్లవర్ ఒకటి, వామాకు, బ్యాంబో ట్రీ. ఇంకా మా ఇంట్లో ఆల్రెడీ ఆ నర్సరీలో నేను మామిడి చెట్టు తెచ్చి వేశానండి. దానికి ఇగురు రావట్లేదు అని అతనికి చెప్తే దానికి డిఏపి అని ఏదో చిన్న ప్యాకెట్ ఇచ్చాడు. అది చూ అది తెచ్చాను దానికోసం. మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను ఆ మందు చూపిస్తాను. నేను తెచ్చిన మొక్కలు కూడా ఎక్కడ నాటాను ఏంటి అనేది కూడా చూపిస్తానండి. అయితే బ్యాంబో ట్రీ ఉంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే పోతాయని చెప్పేసేసి చాలామంది అన్నారని నేను అది తెచ్చానండి. చాలా రకాల మొక్కలు ఉన్నాయండి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే మందారంలో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి. బోన్సాయి మొక్క అండి ఇది. బోన్సాయి మొక్క కూడా ఉంది. ఆ మొక్కలు ఇంట్లో ఉండొచ్చో ఉండకూడదో కూడా తెలియదు. కొంతమంది ఉండొచ్చు అంటున్నారు, కొంతమంది ఉండకూడదు అంటున్నారు. క్రోటన్ మొక్కలు అయితే ఒక్కొక్కటి ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అలా చెప్తున్నారండి. అంత కాస్ట్ పెట్టి తీసుకునే అంత అవసరం లేదని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. అంత కాస్ట్ పెట్టలేక తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. నీ వేప చెట్లు కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఉసిరి చెట్లు వీడియోలో చూపిస్తుంది. అప్పటికే చీకటి పడింది, సిక్స్ సెవెన్ అయిపోయింది.